Hi viewers, welcome back to BOOST UP VLOGS. So చూస్తున్నాం కదా, మనం అయితే ప్రజెంట్ అయితే అల్లు అర్జున్ గారి ఇంటి ముందు అయితే ఉన్నాము. ఏదైతే ఆ దాడి జరిగిందో ఆ తర్వాత ఆ వీడియోలు ఎంత వైరల్ అయ్యాయో మనందరికీ తెలిసిందే. ఆ వీడియోలో వైరల్ తర్వాత సో మనకి ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత నేనైతే ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే వీడియో తీస్తున్నాను అనమాట. నేనైతే మన అల్లు అర్జున్ గారు అయితే ప్రెస్ మీట్ అయితే ఆల్రెడీ పెట్టేశారు మనకి, ఏదైతే ఆ సందేశం అంటే ఏమేంలో జరిగిన ఆ సంఘటన గురించి. అలాగే అసెంబ్లీలో మన రేవంత్ రెడ్డి గారు కూడా ఆ విషయం మాట్లాడింది మనందరికీ తెలుసు. అసలు ఎవరిది తప్పు అనుకుంటున్నారు, అసలు ఎవరిది తప్పు అల్లు అర్జున్ గారిది అనుకుంటున్నారా, ఎవరిది అనుకుంటున్నారో కింద అయితే తప్పకుండా కామెంట్ చేయండి. సో మన cm Revanth Reddy గారు కూడా మాట్లాడాలన్నమాట. సో అసెంబ్లీలో అంటే మన అల్లు అర్జున్ గారు అరెస్ట్ అయిన తర్వాత కూడా సో ఒక రోజు తర్వాత ఒక రోజు జైల్లో ఉండి నెక్స్ట్ డే అయితే మార్నింగ్ అయితే ఆయన రిలీజ్ అయితే అయ్యారు. ఆయన రిలీజ్ అయిన తర్వాత చాలామంది ప్రముఖులు అయితే సినీ ప్రముఖులు మొత్తం అల్లు అర్జున్ గారి ఇంటికి వెళ్ళారు. ఆయనకి ఏమైంది, ఆయనకి ఏం కాలే కదా, ఎందుకు అంత రాద్ధాంతం చేస్తున్నారు అదేదని మనం మాట్లాడిన సంగతి మనందరికీ తెలుసు. దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కింద అయితే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. అసలు ఏదైతే ఆ సంఘటన జరిగింది అది ఎవరిది తప్పు, ఎవరిది ఏమనుకుంటున్నారో అయితే కింద అయితే తప్పకుండా కామెంట్ చేయండి.